Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో డే టూ అండి. డే టూ మేము మార్నింగ్ పనంతా కానిచ్చుకొని బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరాము. ఎక్కడికి ఏంటి అనేది వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా మీకు అర్థమవుతుంది మేము ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసాం అన్నది. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరండి, చొప్పెల్ల అన్నమాట. మేము వచ్చేసి అమ్మ వాళ్ళు హైవే పక్కన ఉంటారు, చొప్పెల్ల హైవే పక్కన. ఇది వచ్చేసి ఊరండి, లోపలికి వెళ్ళాలి. నేను, మా వారు, మా చెల్లి ముగ్గురు కలిసి వెళ్తున్నామండి ఊర్లోకి. ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది చూడండి. నాకు వచ్చేసి ఒక మొక్కు ఉందండి. ఇక్కడ జమ్మి చెట్టు అని చెప్పి ఊరు దగ్గర ఉంటుందండి పొలాల్లో. ఆ జమ్మి చెట్టు దగ్గర ఏంటి అంటే ఇప్పుడు ఎవరైనా ఇంట్లో పెళ్లి చేసినప్పుడు వీరభద్ర స్వామి సంబరం అని చెప్పి చేస్తారండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కాదు, మొక్కుకున్న వాళ్ళ ఇంట్లో చేస్తారు. అందుకు మా నాన్నగారు నాకు పెళ్ళప్పుడు మొక్కుకున్నారండి, సో వీరభద్ర స్వామికి సంబరం చేద్దామని. సో మేమైతే ఆ రోజు పెళ్లి కూతురు చేసిన రోజు సంబరం చేస్తారు. అలా మాకు చేశారండి. నన్ను పెళ్లి కూతురు చేసినప్పుడు సంబరం చేశారు. కాకపోతే ఆ రోజు ఫుల్ వర్షం. ఈ సంబరం చేసే దగ్గర జమ్ సంబరం చేసేటప్పుడు దేవుణ్ణి తీసుకుని జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేస్తాము. నా పెళ్ళప్పుడు వర్షం కదా, సో జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేసాము వర్షంలోనే. అక్కడే ఒక అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది జమ్మి చెట్టు దగ్గరలో, ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఒక టెంపుల్ ఉంటుందండి, దానాలమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్కి అయితే అప్పుడు నేను వెళ్ళలేదండి, వర్షం వల్ల మొత్తం బురద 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 ఉండి నేను వెళ్ళలేకపోయాను. సో అందుకు నేను మా హస్బెండ్తో వెళ్తున్నాను అనమాట. టూ ఇయర్స్ అవుతుంది నా పెళ్ళి అయ్యి. సో ఆ మొక్క అయితే ఇప్పుడు తీర్చుకున్నామని మా హస్బెండ్తో పాటు వెళ్తున్నాను అనమాట ఆ టెంపుల్కి, ఆ జమ్మి చెట్టు దగ్గరికి, ఆ టెంపుల్కి వెళ్తున్నాను అనమాట. ఇది వెళ్ళే రూట్ మాట. మీకు చూపిస్తాను రండి అమ్మవారి టెంపుల్, ఆ జమ్మి చెట్టు అవన్నీ కూడా. ఇదైతే మేము వెళ్తున్నాం అన్నమాట, నేను, మా హస్బెండ్, మా చెల్లి. మా ఇది వెళ్ళే దారిలో మనకు అన్ని ఇటుక బట్టీలు ఉంటాయండి. ఇక్కడ ఇటుకలు చాలా ఫేమస్ అన్నమాట. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ నుంచి ఇటుకలు అవన్నీ పట్టుకెళ్తారు కన్స్ట్రక్షన్స్ కోసం. సో ఇటుకలు అవి ఇక్కడ బాగా తయారు చేస్తారు అన్నమాట. సో మేమైతే ఇది చొప్పెల్లని ఉంటుందండి జమ్మి చెట్టు, దానాలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ కూడా. సో మా అంటే అమ్మ వాళ్ళ ఊర్లోనే. సో మేమైతే వెళ్తున్నాం అంట లోపలికి. అంటే ఊరు లోపలికి వెళ్ళాక పక్కన పొలాలు పొలాల్లోకి వెళ్ళాలి. ఊళ్ళో నుంచి పొలాలు ఉంటాయి, ఆ పొలాల్లోకి వెళ్ళాలండి. సో ఇది వెళ్ళే దారిలో మాట. అవన్నీ కాలువ గొట్లు, పంట పొలాలు, చాలా బాగుందని, చాలా పీస్ఫుల్, చాలా ప్రశాంతంగా ఉంది. చాలా చల్లటి గాలి వేస్తుంది అన్నమాట. సో చూడండి ఇదే అవన్నీ. సో మేమైతే ఇక్కడ దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా ఇటుక బట్టీలు పొలాలు దాటిన తర్వాత ఒక చెరువు వస్తుంది. చెరువు దగ్గర జమ్మి చెట్టు ఉంటుంది. జమ్మి చెట్టు దగ్గరలోనే ఒక హండ్రెడ్ మీటర్స్ చెరువు కూడా కనిపిస్తుంది. దానాలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ ఉంటుంది అన్నమాట.
సో మేమైతే అక్కడికైతే వెళ్తున్నాం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదేనండి జమ్మి చెట్టు. సో చెప్పాను కదా, ఇక్కడ పెళ్లి గురించి చేసినప్పుడు పూజ చేస్తారు, దేవుణ్ణి తీసుకు వీరభద్ర స్వామిని ఎత్తి మీద పెట్టుకుని ఊరంతా ఊరేగిస్తూ తీసుకొని జమ్మి చెట్టు దగ్గర పూజ చేస్తారన్నమాట. సో నా పెళ్ళి అప్పుడు ఇక్కడ పూజ చేశారు. ఇంకా చాలా మంది కూడా ఇక్కడ పూజలు చేయించుకుంటారు ఇలా, అంటే అమ్మవారికి జమ్మి చెట్టు దగ్గర అమ్మవారికి ఇంకా వీరభద్ర స్వామిని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకుని ఊరేగిస్తూ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పూజ చేసుకుంటారు అన్నమాట. ఇదే మాట జమ్మి చెట్టు, మీకు అందరికీ చూపిస్తున్నాను. తర్వాత జమ్మి చెట్టు చూసుకున్న తర్వాత అమ్మవారి టెంపుల్ అని చెప్పాను కదా, హండ్రెడ్ మీటర్స్ దూరంలో ధనాలమ్మ అమ్మవారి టెంపుల్ ఉంటుందని చెప్పాను కదా. సో అక్కడికైతే మేము వెళ్తున్నాం అన్నమాట, నడుచుకుంటూనే వెళ్తున్నాం అక్కడ నుంచి. సో చూడండి, ఇక్కడ మా చెల్లి మా హస్బెండ్ ముందు వేస్తుంది, నేనేమో వీడియో తీస్తున్నాను. ఇక్కడేమో వాళ్ళు మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. సో చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇవంతా పంట పొలాల మధ్యలో ఉంటుంది. అంటే ఒక పక్కన చెరువు, మధ్యలో దారి ఉంటుంది, ఆ పక్కనేమో వరి పొలాలు అన్నమాట. సో నేను ఇక్కడ అందరికీ మీకు అందరికీ చూపిస్తాను అన్నమాట, ఇదే చెరువు అని చెప్పి. సో చెరువు, ఇక్కడేమో పంట పొలాలు అన్నమాట. సో ఇదండి. సో ఇలా వెళ్తూ ఉంటే మనకు టెంపుల్ వచ్చేస్తుందన్నమాట. అంటే పంటలు సంక్రాంతికి కోసేస్తారు కదా, ఇంక పంట పొలాలన్నీ అయిపోయినాయి. మళ్ళీ ఇంకొక పంట వేస్తారండి. ఇంకో సిక్స్ మంత్స్ అంటే త్రీ మంత్స్ అయిపోయింది, ఇంకో త్రీ మంత్స్ తర్వాత పంట పొలాలు వేస్తారన్నమాట. వర్షాకాలం వర్షాకాలం అయిపోయాక పంట పొలాలు వేస్తారు, సంక్రాంతికి వస్తాయి. ఇయర్లీ రెండు పంటలు వస్తాయి వరి. ఒకటి ఆల్రెడీ సంక్రాంతికి కోసేస్తారు కాబట్టి అవంతా మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ వేస్తారండి పంట పొలాలు, మళ్ళీ వస్తుంది, మళ్ళీ సంక్రాంతికి వస్తుంది. సో అదండి. సో ఇప్పుడు మీ చెరువు ఆ పక్కన పొలాల మధ్యలో గట్టు ఉండదు, గట్టు మీద అమ్మవారి గట్టు పక్కనే చెరువు పక్కన పొలాల మధ్య పక్కన మధ్యలో ఈ గట్టు మీద అమ్మవారి టెంపుల్ ఉంటుంది అన్నమాట. సో మేమైతే ఆ టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట అప్పుడు. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకో టెంపుల్ వచ్చేసి ఇది ఒక చెట్టు ఉంటుందండి, మర్రి చెట్టు. మర్రి చెట్టు కింద చిన్న అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఇది చాలా ఫేమస్ అండి మా చొప్పల్ల గ్రామంకి. చూడండి, శ్రీ ధనాలమ్మ తల్లి ఆలయం చొప్పెల్ల అండి. సో ఇదండి అమ్మవారు, అంటే నాగదేవత అమ్మవారు లెక్క శ్రీ ధనాలమ్మ తల్లి. అంటే అమ్మవారి విగ్రహం ఉంటుంది, పైన పడగ పైన పాము ఉంటుంది చూడండి. సో ఇది క్లియర్గా చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇక్కడ విగ్రహం, ఇక్కడ ఫోటో, ఫోటో ఇక్కడ ఆ విగ్రహం ఇదండి. విగ్రహం రాతితో చేసిన విగ్రహం అన్నమాట. ఈ జమ్మి చెట్టు దగ్గరికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని ఆశీర్వాదం తీసుకుని వెళ్తారండి. చాలా ఫేమస్ ఇది మా ఊరికి. వీరభద్ర స్వామి సంబరం చాలా బాగా జరుగుతుందండి, చాలా బాగా చేస్తారు. శివుడిని నెత్తి మీద పెట్టుకుని, వీరభద్ర స్వామి అంటే శివుడే కదా, శివుడిని నెత్తి మీద పెట్టుకుని ఊరేగిస్తూ తీసుకొచ్చి ఇక్కడ జమ్మి చెట్టు దగ్గర పూజ చేసి మంచిగా ప్రసాదాలు స్వీకరించి తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శించుకుని అందరు వెళ్తారు. ఇక్కడైతే నేను అమ్మవారికి అదే బొట్టు పెట్టి నేను పెట్టుకుంటున్నానండి. పెట్టుకుని మంచిగా మొక్కుకున్నాను, అంతా బాగుండాలి అని చెప్పి, మంచిగా ఉండాలి అని చెప్పి మొక్కుకుంటున్నాను అనమాట ఇక్కడ నేను.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఎంత బాగా గాలేస్తుందో. ఇక్కడ మా హస్బెండ్కి వచ్చి నేను బొట్టు పెడుతున్నాను. ఇక్కడ ఫుల్ గాలేస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంది. చెరువు పక్కన పొలాల పక్కన కదా, మధ్యలో కదా అమ్మవారి టెంపుల్. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగా గాలేస్తుంది అన్నమాట. చూడండి టెంపుల్ ఇలా ఉంటుంది మా చెరువు పక్కన పొలాల పక్కన మధ్యలో అమ్మవారి టెంపుల్ అన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట ఈ టెంపుల్లో. నేను మేమైతే కాసేపు అలా కూర్చున్నామండి. అక్కడ చల్లటి గాలి వేస్తుంది కదా, మంచి ఎండ ఉంది, చాలా ఫుల్ ఎండగా ఉంది. కాసేపు కూర్చుని అప్పుడు వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా చెల్లి కూడా వచ్చి మొక్కుతుందన్నమాట అమ్మవారిని. చాలా బాగా అనిపించింది నా రోజు అయితే, నా మొక్కు తీరింది, చాలా ప్రశాంతంగా ఉంది అన్నమాట ఆ రోజు. ఇక్కడ అయితే మేము కొన్ని ఫొటోస్ కూడా దిగాము, నేను మా వారు వచ్చేసేది ఫొటోస్ దిగామాట అమ్మవారి దగ్గర. అలానే మా చెల్లి కూడా దిగిందండి ఫొటోస్. తర్వాత వచ్చేసి మేము ఇంకా రిటర్న్ వెళ్తున్నామన్నమాట. ఇంకా టెంపుల్ అవన్నీ చూసేసుకుని, జమ్మి చెట్టు అవి చూసేసుకుని ఇంకా మేమైతే రిటర్న్ బ్యాక్కి వెళ్ళిపోతున్నాము. ఇంకా మేము చాలా మంచి ఫేమస్ టెంపుల్ అండి ఇంకా మా ఊరి దగ్గర. ఆ టెంపుల్ కూడా వెళ్ళాము. ఆ టెంపుల్ ఏంటి, ఎక్కడ ఉంది, ఏంటి, ఎలా వెళ్ళాలన్నది నేను నెక్స్ట్ వీడియోలో అనేది మీకు చూపిస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చూడండి, లైక్ చేయండి మన వీడియోస్ని. మేము ఇక్కడైతే వెళ్తున్నాము. సో మేము తర్వాత ఆ టెంపుల్ అని చెప్పాను కదా, టెంపుల్కి వెళ్ళాము. సో అది అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇక్కడైతే చూడండి చాలా ఎండగా ఉంది, నెత్తి మీద ఉన్నట్టు ఉంది ఎండ. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అలా అవుతుంది, కానీ ఫుల్ స్వెట్ వచ్చేసింది చూడండి మాకు చెమటలు. వెనకాలేమో చెల్లి మీకు హాయ్ చెప్తుంది కదా, చాలా ఎండగా ఉంది అన్నమాట. చాలా చెమట వచ్చేసి మొత్తం ఫేస్ అంటే స్వెట్ ఎండ చాలా ఉంది అన్నమాట రోజు. అదే చెప్తున్నా మీకు చాలా ఎండగా ఉంది ఫ్రెండ్స్ అని. సో మేమైతే ఇంకా మంచిగా దర్శించుకుని అమ్మవారిని జమ్మి చెట్టుని ఇంకా మేమైతే ఇంకా వేరొక గుడికి, చాలా ఫేమస్ గుడి అని చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో చెప్తాను అది. ఆ గుడికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడైతే ఫుల్ గాలి కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, చూడండి ఎంత గాలి వస్తుందో. సో మేమైతే ఇంకా వెళ్తున్నాం అన్నమాట. సో చూడండి వీడియో.
చూసారుగా ఫ్రెండ్స్, ఇదే ఇదే ఈ రోజు వీడియో అండి. మీకు మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాము. So thank you for watching. Please like, share and subscribe to my channel. Thank you for watching. Thank you. Bye bye.